ఇప్పుడు Hero Roshan Kanakala గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ సినిమాని చాలా ముందుకు తీసుకెళ్లారు, మీ అందరి సపోర్ట్తోనే చాలా ముందర వరకు వచ్చింది. అసలు ఈ సినిమా ఉందని కూడా మీ త్రూనే తెలిసింది. అండ్ వంశీశేఖర్ గారు, thank you, thank you so much అండి. పిఆర్ఓస్గా I think మా సినిమాకి ఏమేం చేయాలో అన్నీ చేశారు, చాలా సపోర్టివ్గా ఉన్నారు. అండ్ విశ్వప్రసాద్ గారు, sir, thank you, thank you so much. ఇప్పుడు సినిమా చూసిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది దట్ ఈ సినిమాకి కథకి ఏమేం కావాలో యాజ్ it ఈస్గా ఎటువంటి లోటు లేకుండా దీన్ని చాలా బ్యూటిఫుల్గా ఎగ్జిక్యూట్ చేశారు. అండ్ I think అది పీపుల్ మీడియా ఫ్యాక్టరీ మా పైన పెట్టిన నమ్మకం కానీ లేకపోతే ఈ కథ పైన ఉన్న నమ్మకంతో మీరు చేశారు. It really really means a lot, sir. Thank you, thank you so much for all the trust you had in us. And Harsha Chemuru, నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పాను ఆల్రెడీ, ఒక సాంగ్ లాంచ్ ఈవెంట్లో చెప్పాను, మా ఇద్దరి కెమిస్ట్రీ ఈ సినిమాలో ఉంటుందని. సో my Bunty, మా ఇద్దరి ఫ్రెండ్షిప్ని చూడడానికి ఇంకా థియేటర్స్కి ఎవరెవరైతే వెళ్ళలేదో థియేటర్స్కి వెళ్ళి చూసేసేయండి. అండ్ సాక్షి కూడా she's done a brilliant job. అంటే తన క్యారెక్టర్ని తను స్టడీ చేసి ఒక డిగ్నిటీతో పోర్ట్రే చేసింది. అండ్ మా అందరి ఎఫర్ట్స్ కూడా రికగ్నైజ్ చేసి మీరు థియేటర్కి వెళ్తారని నమ్ముతున్నాను. అండ్ ఫైనలీ ఈ కథకు వచ్చేస్తే చాలా థింగ్స్ ఎక్స్పీరియన్స్ చేశాను. మేబీ అంటే నాకు ఈ జర్నీ మొదలైన దగ్గర నాకు ఒక కుక్క పిల్ల ఉండింది, అది చనిపోయింది. తర్వాత మొన్న I lost cousin. But A emotion కూడా ఫీల్ అవ్వడానికి ఏ టైం స్పేస్ దొరకలేదు, because ఇది లైఫ్ అనుకున్నాం. అండ్ దీన్ని అసలు ఎక్కడ కూడా బ్రేక్ ఇవ్వకుండా, అంటే జస్ట్ ఒక రోజు కూర్చొని నేర్చుకుందాం అన్న కూడా లేదు. అండ్ ఫైనల్గా ఒక చిన్న ఫ్రీడమ్ వచ్చినట్టు అనిపిస్తుంది అండ్ రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే ఆడియన్స్ దీన్ని ఎలా రెస్పాండ్ అవుతున్నారు దీన్ని చూసి, థియేటర్స్లో కొన్ని మూమెంట్స్ చాలా అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్కి చాలా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. సో అవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ప్లస్ ఫైనలీ <laughs> ఒక బిడ్డను బయటకు తీసుకొచ్చాం, వాడిని స్కూల్కి పంపించాం అన్నట్టు అనిపిస్తుంది. So and Sandeep, thank you for giving me Mowgli. Love you, darling. ఇది నాకు సెకండ్ సినిమాకి ఇలాంటి ఒక కథ నాకు పడ్డం అనేది నా అదృష్టం. ఇలాంటి సెటప్స్ కానీ, ఇలాంటి యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఇవన్నీ కూడా నాకు తెలిసి నేను చాలా కథలు విన్నాను, చాలానే చూశాను. బట్ సందీప్ రాజ్ నాకు తగ్గట్టు ప్లస్ ఆడియన్సెస్కి ఎలాగైతే దాన్ని బిలీవబుల్గా ఉంచాలి, అట్ the same time ఈడేంటి ఎక్కువ చేసేస్తున్నాడు అని అనిపించకుండా దాన్ని చాలా బ్రిలియంట్గా నాకు తగ్గట్టు క్రాఫ్ట్ చేశాడు. So thank you, thank you, Sandeep. I always be grateful for that. Love you, darling, love you. A dialogue కావాలండి?
సరే, నా పాత సినిమాలో ఒక డైలాగ్ చెప్తాను. ఒక రోజు వస్తుంది, వద్దనుకున్న వినబడతా, చెవులు మూసుకున్న వినబడతా, అప్పటి వరకు ఎవ్వడికి బతుకున్నట్టు కూడా తెలియకూడదు. Thank you, thank you. And మీరందరి సపోర్ట్ ఇంకా ఉండాలి. ఇంకా సినిమా అండ్ అఖండ కూడా చూసాం. యాక్చువల్గా అయితే మేము అఖండ కూడా చాలా ఎంజాయ్ చేసాం. మీరందరూ అఖండ చూసిన వాళ్ళు కానీ అఖండకి వెళ్తున్న వాళ్ళు పక్కనే ఒక థియేటర్ మాది కూడా ఉంటుంది. అది అయిపోయిన వెంటనే మా థియేటర్కి వచ్చేసండి. 99 రూపాయలు మాత్రమే టికెట్. ఒక బియర్ అంతా కూడా లేదు కాస్ట్, లేదా ఒక బిర్యానీ కూడా మీకు అంత చీప్గా దొరకదు. మీకు ఒక వీకెండ్ కానీ లేకపోతే సరదాగా ఊరికే సాయంత్రం వెళ్ళి ఏసీలో కూర్చొని రిలాక్స్ అవుదాం అనుకున్నారు అనుకోండి, వెళ్ళండి, వచ్చేసేయండి. డెఫినెట్గా మీకు సినిమా చాలా నచ్చుతుంది. సో థియేటర్స్కి వచ్చి సినిమా చూసేసండి. అండ్ మీ అందరి సపోర్ట్ కూడా ఇంకా ఉండాలి. Thank you, thank you so much అండి.
Thank you Roshan గారు, thank you very much. చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్తో చాలా ఎంగేజింగ్గా మంచి సినిమాతో మమ్మల్ని ఎంటర్టైన్ చేశారు. Thank you very much.